హాయ్, హలో, నమస్తే, welcome to Narsimha Embroidery Work. ఈరోజు అయితే మూడవ రోజు నవరాత్రి ఉత్సవాలు అయితే చాలా బాగా జరిగాయండి. ఈరోజు కూడా మా అయ్యగారు అయితే ఒక లైఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అదేంటో నేనైతే మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు మనం 9 డేస్ అయితే వినాయకుడిని, మట్టి వినాయకుడిని అయితే పూజిస్తాం కదండి. మనము ఆ 9 డేస్ పూజించిన మట్టి వినాయకుడిని అయితే గంగలో వదిలేస్తాం కదండి. కానీ ఆ 9 డేస్ మనము ఎంత నిష్ట నియమాలతో, భక్తి శ్రద్ధలతో పూజించాము వినాయకుడిని అనేది మాత్రమే శాశ్వతం అండి. కానీ వినాయకుని ప్రతిమ అనేది తాత్కాలికం. అలాగే మన జీవితం కూడా అలాగేనండి. అదేంటి అని అంటే మనకున్న జీవితం చాలా చిన్నదండి. సో మనం జీవించి ఉన్నంతకాలం మనం చేసిన హెల్ప్నెస్, ఎదుటి వారికి చేసిన సహాయం, ఇంకా మనం ఎంత మంచిగా నడుచుకున్నాము సమాజంలో అనేది మాత్రమే శాశ్వతం అండి. మనం మరణించాక కూడా మనల్ని గుర్తు చేసుకునే విధంగా మనం బ్రతకాలండి. ఈ విషయం అయితే మా అయ్యగారు అయితే చెప్పాడు. సో నాకైతే చాలా బాగా అనిపించింది. మనకి ఉన్న ఈ చిన్న జీవితంలో ఏ కుట్ర కుతంత్రాలు లేకుండా అందరితో సంతోషంగా ఉండండి అనే విషయాన్ని అయితే చెప్పాడు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత మేమైతే మా విఘ్నేశ్వరునితో ఫొటోస్ అయితే దిగామండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.